ఎసన్న గారు ఒకసారి బస్సులో ప్రయాణమే వెళ్తూ ఉంటే ఆయన ప్రక్క సీట్లో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక పాసింజర్ వచ్చి కూర్చున్నాడట. ఆ పాసింజర్ బస్సులో కూర్చోవటంతో కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడట. ఎసన్న గారు ఆయన వైపు చూసి, are you Christian, మీరు క్రైస్తవులా అన్నాడంట. ఇప్పుడు భోజనం చేసేటప్పుడు కానీ ప్రయాణాలప్పుడు కానీ మనం తప్పకుండా ప్రార్థన చేస్తామా లేదా? సరే, ప్రార్థన చేయటం చూసి మీరు క్రైస్తవులా అన్నాడట. ఎస్, అవునయ్యా. అప్పుడు దైవ సేవకులు అడిగారట, ఎలా రక్షించబడ్డావు? ఆ పెద్ద ఆయన చెప్పాడట, సువార్తను చూసి రక్షించబడ్డాను అన్నాడట. సువార్తను చూసి రక్షించబడ్డాను. నేను మిమ్మల్ని అడుగుతా, ఎవరు రక్షణ పొందినా సువార్త విని రక్షించబడతారా, సువార్తను చూసి రక్షి రక్షించబడతారా? ఎవరైనా సువార్త విని రక్షించబడతారు. ఆయన అన్నాడంట, అందరూ సువార్తను విని రక్షించబడతారేమో కానీ నేనైతే సువార్తను చూసి రక్షించబడ్డానయ్యా అన్నాడంట. ఏసన్న గారికి అర్థం కాక, సువార్తను చూసి రక్షించబడటం ఏంటయ్యా, విని కదా అంటే, అప్పుడు ఆయన చెప్పాడట, మాది శ్రీకాకుళం జిల్లా పలానా గ్రామం. మా గ్రామంలో యేసుక్రీస్తును అంగీకరించిన క్రైస్తవుడు ఒక్కడు కూడా ఒకప్పుడు మా గ్రామంలో లేడు. పూర్తిగా విగ్రహారాధన గ్రామం. మరి ఇప్పుడు ఆ గ్రామ పరిస్థితి ఏంటయ్యా ఎసన్న గారంటే, ఈరోజు ఆ గ్రామంలో యేసుక్రీస్తును అంగీకరించని వాడు ఒక్కడు కూడా లేడయ్యా, గ్రామమంతా క్రైస్తవ గ్రామంగా మార్చబడింది అన్నాడట. అయ్యా, గ్రామానికి సువార్తను ప్రకటించి మార్చింది ఎవరు? మా గ్రామానికి ఏ పాస్టర్ గారు రాలేదయ్యా, ఏ సువార్థికుడు రాలేదయ్యా, జెర్మియాన రాలేదు, రాజన్న రాలేదు, జార్జన్న రాలేదు, ఏ అన్న రాలేదయ్యా. మరి ఏ అన్న రాకపోయినా ఎట్లా గ్రామం తట్టు తిరిగింది? మా గ్రామానికి యేసు ప్రభు నమ్ముకున్న ఒక క్రైస్తవుడు టీచర్ ఉద్యోగం చేస్తూ మా గ్రామానికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు. అయ్యా, మా గ్రామంలో ఆయన లాంటి సత్ప్రవర్తన కలిగిన వాణ్ణి దానికి మునుపు కానీ దాని తర్వాత కానీ ఆయన వంటి వాణ్ణి చూడలేదయ్యా. ఏంటయ్యా ఆయనలో ఉన్న గొప్పతనం? కొన్ని చోట్ల గవర్నమెంట్ టీచర్లు అంటే మొక్కుబడిగా ఉద్యోగం చేస్తారు. ఆయన అట్లా చేసేవాడు కాదయ్యా. తొమ్మిదింటికి స్కూల్ అయితే ఎనిమిదింటికే ఇంట్లో నుంచి బయలుదేరేవాడు. పిల్లలందరినీ, రే బాబు స్కూల్కి బయలుదేరండి, రే చిన్న స్కూల్కి బయలుదేరండి, పలక బలపం పుస్తకాలు అన్నీ తీసుకొని మొత్తం స్కూలుకు రాని పిల్లలను కూడా చెప్పి ఎనిమిదింటికే బయలుదేరి ఎనిమిది నలభై ఐదు కల్లా స్కూల్లో ఉండేవాడట. ఈ నలభై ఐదు నిమిషాలు ఏంటో తెలుసా? తల్లిదండ్రులకి చదువు విలువ చెప్పి చదువుకుంటే వాళ్ళు ప్రయోజకులు అవుతారమ్మా. మీరు వాళ్ళని పొలం పనికి తీసుకెళ్తే ఐదు రూపాయలు వస్తుంది, ఐదు రూపాయలు వస్తుంది, ఇద్దరిని పంపిస్తే పది రూపాయలు వస్తుందని తాత్కాలికపు లాభాన్ని చూస్తారు. కానీ చదువు విలువ గుర్తించండి అని ఆ టీచర్ గారు చదువు విలువ వాకు చెప్పి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయించేవాడు. ఆ టీచర్ గారు అండి, ఆ టీచర్ గారు రాకమునుపు ఆ టీచర్ గారు రాకమునుపు ఈ స్కూల్లో పనిచేసిన ఏ టీచర్ అయినా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత హమ్మ హంస పాన్పు మీద గొరకలు పెట్టి నిద్రపోయేవాళ్ళు అయ్యా. వీళ్ళు నిద్రపోయేవాళ్ళు, పిల్లలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన మాత్రం సాయంకాలం నాలుగు గంటల వరకు క్లాసు మీద క్లాస్, క్లాస్ మీద క్లాస్ చక్కగా తన ధర్మాలు నెరవేర్చేవాడయ్యా. మేమంతా అనుకునేవాళ్ళం, ఇంత డిసిప్లైన్, ఇంత బాధ్యత ఈయనకి ఎట్లా వచ్చింది? చాలామంది టీచర్లు మన గ్రామంలో పనిచేయటానికి వచ్చారు కదా, ఈయనలో ఉన్న డిసిప్లిన్, ఈయనలో ఉన్న నమ్మకత్వం, ఈయనలో ఉన్న ఖచ్చితత్వం ఎవరిలో మనం చూడలేదు కదా. ఈయన ఇంత ఖచ్చితంగా బ్రతకటానికి ఈయన ఖచ్చితత్వానికి కారణం ఏంటి? మేము అన్వేషించడం ప్రారంభించాం. ఆ టీచర్ గారికి ఆ టీచర్ గారికి ఇద్దరు కొడుకులు, ఒక భార్య అయ్యా. ఒక భార్యే కదా ఉండేది. చూడండి, గమనించండి, ఇద్దరు పిల్లలు, ఒక భార్య, ఇద్దరు పిల్లలు, భార్య అయ్యా. అయితే విషయం ఏంటంటే, మాది పల్లెటూరు కదయ్యా. పల్లెటూరులో భార్యాభర్తలు ఎట్లా ఉంటారంటే, ఉదయం నోటికొచ్చినట్టు తిట్టుకుంటారు, నడి వీధిలోనే జుట్టు పట్టుకొని కొట్టుకుంటారు, మరలా సాయంత్రానికి మంచి అయిపోతారు. ఇదయ్యా మా ఊర్లో తతంగం. కానీ ఆ భార్యాభర్తలను చూసామయ్యా, మూడు సంవత్సరాల పాటు ఆయన మా దగ్గర ఉద్యోగం చేశాడు. వాళ్ళ పిల్లలకు తల్లిదండ్రులకు గొడవ వచ్చినట్టు కానీ, భార్యాభర్తలు ఏ రోజు వీధికెక్కి కొట్లాడుకున్నట్లుగాని మా మూడు సంవత్సరాల జీవితంలో చూడలా. ఆ కుటుంబాన్ని గూర్చి కథలు కథలుగా కథలు కథలుగా మాట్లాడుకునే వాళ్ళం. ఏమని తెలుసా? ఏంటి ఈ భార్యాభర్తల మధ్యలో వివాదం అనేది ఎప్పుడూ లేదే. బా పిల్లల తల్లిదండ్రులు గీసిన గీత దాటరు అంత. వాళ్ళ పిల్లలు కూడా ఒక డిసిప్లైన్ అయ్యా. వాళ్ళతో పాటు స్కూల్ నుంచి ఇంటికి వస్తారు నాలుగింటికి. వాళ్ళ నాన్న చెప్తాడు, రే బాబు ఆడుకోవటానికి గంటే. నాలుగింటి నుంచి ఐదింటి దాకా వాళ్ళు ఆడుకునేవాళ్ళంట. ఐదు అవటంతో టకామని స్కూల్ బెల్లు కొట్టినట్లుగా ఇంటికెళ్ళి మోకరించేవాళ్ళంట. ప్రతిరోజు సాయంత్రం రేడియో ఆన్ చేసి దేవుని వాక్యం విని, ఆ తర్వాత గమనించండి, సినిమాలు చూసేవాడైనా అంత సంతోషంగా పాడతాడో లేదో కానీ పాటలు పాడేటప్పుడు అంత ఆనందంగా పాడుకుంటూ ఉంటారయ్యా. ప్రార్థించేటప్పుడు ఏడుస్తూ పాడతారయ్యా, ఏడుస్తూ ప్రార్థన చేస్తారయ్యా. ఒకరోజు మా గ్రామ సర్పంచ్ గారికి అనుమానం వచ్చి, వీళ్ళింత నెమ్మదిగా, ఇంత మర్యాదగా, ఇంత గుట్టుగా, ఇంత పవిత్రంగా, ఇంత నీతిగా వీళ్ళు బ్రతకటానికి కారణం ఏంటని మా సర్పంచ్ గారు టీచర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగాడు. సార్, మా గ్రామంలోనే మీ కుటుంబం ఒక ప్రత్యేకమైంది. ఆమేన్. మీ భార్యాభర్తలు ఒక ప్రత్యేకమైనటువంటి వాళ్ళు, అందరి వంటి వాళ్ళు కాదు మీరు. ప్రతి విషయంలో మీలో ఒక ప్రత్యేకత. అడిగారట, అయ్యా మీ ఈ సత్ప్రవర్తన కారణం ఏంటి? ఈ నమ్మకమైన జీవితానికి కారణం ఏంటి? మీ భార్యాభర్తలు ఎంత ప్రేమగా బ్రతకటానికి కారణం ఏంటి? తల్లిదండ్రులు గీసిన గీతకు పిల్లలు దాటకుండా ఇంత విధేయులుగా జీవించడానికి కారణం ఏంటి అని అంటే ఆ టీచర్ గారు చెప్పారట, అయ్యా ఒకప్పుడు మేము మీ వంటి వారిమే, కానీ యేసుక్రీస్తును మా స్వరక్షకునిగా అంగీకరించిన తర్వాత ఆయన మా కుటుంబాన్ని ఈ రీతిగా కట్టాడయ్యా. యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి ప్రయాసం వ్యర్థమని వ్రాయబడినట్లుగా ఒకప్పుడు మా కుటుంబ పరిస్థితులు ఇవేనయ్యా. తిట్టుకునే వాళ్ళం మంచి, కొట్టుకునే వాళ్ళం మంచి అయిపోయేవాళ్ళం. కానీ యేసుక్రీస్తు ప్రభువుని మేము అంగీకరించిన తర్వాత ఆయన శాంతికర్త, సమాధానకర్త, నెమ్మదికి కారణభూతుడు. ఈరోజు ఈ నెమ్మది మేము అనుభవించడానికి యేసు ప్రభువే కారణమయ్యా. నమ్మకత్వానికి కూడా యేసుక్రీస్తే కారణమయ్యా. మేము సంస్కారవంతులుగా బ్రతకటానికి కూడా సంస్కారవంతుడైన యేసుక్రీస్తే దీనికి కారణమయ్యా అన్నాడు. అప్పుడు ఆ ప్రెసిడెంట్ గారు అన్నాడంట, అయ్యా ఆ యేసు ప్రభువును మేము కూడా నమ్ముకుంటే మా కుటుంబాలు కూడా అట్లాగే ఉంటాయా? మీ కుటుంబాలే కాదయ్యా, యేసు ప్రభు నమ్ముకున్న ఏ కుటుంబాన్నైనా నా కుటుంబం కంటే శ్రేష్టమైన కుటుంబంగా మార్చటానికి ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు. మొట్టమొదట మా గ్రామంలో టీచర్ గారిని చూసి మా గ్రామ సర్పంచ్ యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించాడు. ఎప్పుడైతే గ్రామ సర్పంచే యేసుక్రీస్తుని అంగీకరించాడో, గ్రామ సర్పంచే అంగీకరించిన తర్వాత మనకేం వడ్డని చెప్పి సర్పంచ్ గారిని చూసిన తర్వాత గ్రామంలో ఒక్కొక్కరు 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 ఒక్కొక్కరు. ఈరోజు అద్భుతం ఏంటంటే మా గ్రామం అంతా క్రైస్తవ గ్రామంగా మార్చబడటానికి దేవుడు కృప చూపించాడు.
ఇప్పుడు ఒక మంచి సంఘం ఉందయ్యా. ప్రతి ఆదివారపు ఆరాధనకి రెండు వందల మందికి పైగా వస్తారయ్యా. మా గ్రామంలో మందిరం కట్టబడి మా గ్రామ ప్రజలంతా ప్రభు తట్టు తిరిగి దురలవాట్లన్నింటినీ మారుకొని భక్తిగా బ్రతకటం ప్రారంభించిన తర్వాత మా గ్రామాన్ని చూసి ఇటుపక్క గ్రామం మారింది, ఆ గ్రామాన్ని చూసి ఇంకో గ్రామం మారింది. మా గ్రామం ద్వారా పది మందిరాలు, సారీ మా గ్రామం ద్వారా పది గ్రామాలు ప్రభు తట్టు తిరగటానికి దేవుడు కృప చూపించాడయ్యా. ఈ పది గ్రామాల్లో సంఘాలు స్థాపించబడటానికి, ఈ గ్రామ ప్రజలు మార్చబడటానికి విచిత్రం చెప్పమంటారా? ఒక్క కుటుంబం దానికి కారణం, ఒక్క కుటుంబం దీనికి కారణం. బిడ్డలారా, నువ్వే ప్రాంతంలో ఉంటావో నీ ఇల్లే ఒక చిన్న సంఘంగా ఉండునుగాక. మందిరంలో ఎప్పుడైనా సినిమా పాటలు వినబడటం చూసారా? చెప్పండి. నీ ఇంట్లో కూడా వినబడకూడదు. మందిరంలో సీరియల్ శబ్దాలు వినబడ్డట్లుగా ఎప్పుడైనా చూసారా? నీ ఇంట్లో కూడా వినబడకూడదు. బైబిల్లో రాయబడిన మాట, నీతిమంతుల గుడారాలలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదాలు వినబడతాయి. సాహస కార్యాలు చేసే దేవుని దక్షిణ హస్తం ఆ ఇంటి మీద చాపబడునుగాక.